గుంటూరు జిల్లా తాడేపల్లిలో గంజాయి ముఠాకు చెందిన నలుగురిని పోలీసులు అరెస్ట్ చేశారు. రైల్వే స్టేషన్ సమీపంలో ముగ్గురు వ్యక్తులు గంజాయి విక్రయిస్తుండగా వారిని పట్టుకుని వారి వద్ద ఉన్న సుమారు 1100 గ్రాముల గంజాయిని స్వాధీనం చేసుకున్నట్లు పోలీసులు వెల్లడించారు. మరో గంజాయి కేసులో పరారీలో ఉన్న పాత నేరస్తుడు మణికంఠను నిన్న సాయంత్రం అదుపులోకి తీసుకున్నట్టు ఏఎస్పీ రవికుమార్ వెల్లడించారు. పోలీసులు కావాలనే తమ కుమారుణ్ణి ఈ కేసులో ఇరికించారని మణికంఠ తల్లిదండ్రులు ఠాణా వద్ద ఆవేదన వ్యక్తం చేశారు. తమ కుమారుడికి ఎలాంటి సంబంధం లేదని అతన్ని వదిలిపెట్టాలని వేడుకున్నారు. ఈ వ్యవహారంపై సీఐ కళ్యాణ్ రాజు వివరణ ఇచ్చారు. ఏదైనా ఉంటే న్యాయస్థానంలో తేల్చుకోవాలని వారిని అక్కడి నుంచి పంపించి వేశారు.
సంవత్సరం కేసు ఇప్పుడు తొమ్మిది. మా అబ్బాయి ఆఫీసులు చేస్తాడండి. సంవత్సరం జరిగింది కేసు జరిగి ఇప్పుడు తొమ్మేసి అట్లా జత ఎట్లండి? మేము ఎలా బతకాలి సార్? మేము లేబర్ వాళ్ళు అండి. మేము ఎలా బతకాలి సార్? మేము ఇలా ఎపిసెత్తుంటే వీళ్ళు అప్పుడే చేశారండి. అప్పుడే లోన్ వేయచ్చు కదండి.
ఏం పేరు?
నా పేరు బుజ్జి అండి.
ఎవరు తాలూకు?
మనకంటే నానండి.
మణికంఠ గంజాయి అమ్ముతున్న సాక్షి కదా?
తెలుసు సార్ మాకు.
ఓకే,
సార్ మేము కాళ్ళు పట్టుకుని మాకు తెలుసు సార్. అది ఆపదం సార్.
కోర్టులో ప్రొడ్యూస్ చేస్తాను, కోర్టులో ప్రొడ్యూస్ చేస్తాను.
అది ఏమంటే 10 నెలలప్పుడు జరిగింది, ఇప్పుడు మీరు ఇలా అంటున్నారు. ఎక్కడంటే తేడా?
రోజు మనకి రాబడిన ఇన్ఫర్మేషన్ బట్టి మనం వెరిఫై చేస్తే రైల్వే స్టేషన్ పరిధిలో ఆ పరిసరాల్లో మనకి ముగ్గురు వ్యక్తులు దొరకడం జరిగింది. ఆ ముగ్గురిని మనం తీసుకొచ్చాము. తర్వాత దీనిలో బ్యాక్వర్డ్ లింక్ అయినటువంటి విజయాన్ని కూడా త్వరలో పట్టుకుని ఇంకా ఎవరైనా ఇందులో ఇన్వాల్వ్ అయినా వాళ్ళని కూడా పట్టుకుని దాన్ని ఇంకా ముందుకు తీసుకెళ్తాం. మనకి 9 నెలల క్రితం కట్టినటువంటి కేసులో ఒక ముద్దాయి మనకి 9 నెలలుగా మనకి ఆ పోలీస్కి ఆచూకీ లేకుండా తిరుగుతా ఉన్నాడు. అతను కూడా నిన్న సాయంత్రం భరతమాత స్టాట్యూ దగ్గర పట్టుకోవడం జరిగింది. అతని పేరు వడ్లపూడి మణికంఠ ఎలియాస్ మణి.
గాంజా కేసు రిజిస్టర్ చేయడం జరిగింది. అట్టి కేసులో సుమారు 6 ముద్దాయిలు ఉండగా మేము గతంలో 4 అరెస్ట్ చేయడం జరిగింది. ఒక అతను పరారులో ఉన్నాడు. ఇంకా అందులో ఒక వ్యక్తి అయినటువంటి మణికంఠ అనే వ్యక్తిని నిన్న సాయంత్రం భరతమాత స్టాట్యూ దగ్గరలో అరెస్ట్ చేయడం జరిగింది. ఇప్పుడు ఎవరైతే తల్లిదండ్రులు ఇక్కడ మాట్లాడటం జరిగిందో వాళ్ళు మణికంఠ తల్లిదండ్రులు. గత 9 నెలలుగా పోలీసులు కన్నుగప్పి తప్పించుకు పరారులో ఉన్నటువంటి వ్యక్తిని నిన్న సాయంత్రం అరెస్ట్ చేయడం తప్ప వాళ్ళందరికీ తల్లిదండ్రులు కాబట్టి వాళ్ళు వచ్చి వాళ్ళ బాధను అట్లా ఆ విధంగా చూపిస్తున్నారు. అతనైతే క్లియర్ కట్ గంజాయి కేసులో ముద్దాయి, గంజాయి తెచ్చి లోకల్గా అమ్ముతున్నటువంటి వ్యక్తిని మేము అరెస్ట్ చేయడం జరిగింది.